హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs. So మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నవవ్యాకృతి. సో ఎలా ఉన్నారండి, అందరూ బాగున్నారా? కొంచెం వినాయకుడు నిమజ్జనాలు, నా వర్క్ వెళ్ళి రావడం, దీనివల్ల ఇంకా రేపటితో ఆల్మోస్ట్ అయిపోతుంది. పిల్లలు ఈ రెండు రోజులే కదా కొద్దిగా సంబరం చూస్తారని చెప్పేసి కొంచెం వీడియోస్ అనేవి డే ఆఫ్టర్ డే కొంచెం డిలే అవుతున్నాయి. సో అందుకు క్షమించండి. సో ఈ రేపు ఒక్క రోజు అయితే మొత్తానికి ఫినిష్ అయిపోతాయి కాబట్టి రెగ్యులర్గా పెట్టే ప్రయత్నం అయితే చేస్తాను, ప్రయత్నం వరకే చేస్తాను అనమాట. సో ఇంక ఇక్కడ వ్లాగ్ కంటిన్యూ చేస్తే, నేను సండే రోజు పూజ చేసుకున్నాను కదా గణపయ్యకి. సో మండే రోజు యాజ్ యూజువల్ వర్క్ కూడా వెళ్తానండి. కొంచెం ఫీవర్ నుంచి బయటపడ్డా కాబట్టి, హుషారు వచ్చింది కాబట్టి అని చెప్పా కదా. సో అట్లా పొద్దు పొద్దున్నే లేచి ఇంకా ఆలు టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. యాక్చువల్లీ నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ నిండుకున్నాయి అనమాట. సో ఉన్న నాలుగు టమాటాలతోని నాలుగు ఆలుగడ్డలతోనైతే కర్రీ చేసేసుకొని ఇంకా ఈవినింగ్ వచ్చేటప్పుడు తెచ్చుకుందామని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో ఇంకా అట్లా మా బాబు నెయిల్స్ అన్నీ కట్ చేసుకొని చక్కగా స్నానం చేసుకొని హెడ్ బాత్ చేసుకొని ఇక గణపయ్యకి ఒకసారి పూజ చేసేసి నిమజ్జనం చేద్దామని చెప్పేసి వాడు ప్రిపరేషన్లో వాడున్నాడు. సో ఇట్లా నా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఆల్మోస్ట్ ఇది చాలా చిన్న వ్లాగ్, ఎందుకు అంటే ఎప్పుడు కొంచెం లెంతీ అవుతుంది. ఒకసారి చూద్దాము, చిన్నగా కూడా పెట్టి చూస్తే మీకు ఏమైనా బోర్ కొట్టకుండా ఉంటుంది కదా అప్పుడప్పుడు. దానికి తోడు ఇందులోనే ఇంకొక వ్లాగ్ ఉంది కానీ అది కొంచెం లెంతీగా ఉంది, బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి కూడా కొంచెం చిన్న పార్ట్ వరకు కుదించి వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. I hope నాకు ఇంకా సిక్స్ సబ్స్క్రైబర్స్ వస్తే హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అవుతారు. టూ ఇయర్స్ తర్వాత ఒక చిన్న మైల్ స్టోన్ దాటిన మంచి ఫీలింగ్ వస్తుంది. సో కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ it's warm welcome అండి. అండ్ ఇప్పటివరకు నాతో సపోర్ట్ చేసి నా జర్నీలో నాతో పాటు ఉండి నన్ను సపోర్ట్ చేసిన అందరికీ thank you, thank you so much. ఇంకా మీకు ఏమైనా నా వ్లాగ్స్ కనుక నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేసి లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇక్కడ నేను కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. మీకు కూడా ఎప్పుడన్నా ఇట్లా అనిపిస్తూ ఉంటుందా, జరుగుతుందా అంటే వెజిటేబుల్స్ చాలా తక్కువగా ఉన్నప్పుడు కూర మంచిగా టేస్ట్గా కుదురుతుంది, చాలా బాగుంటుంది అనమాట. కొంచెం కుకింగ్ అని సో సంథింగ్ టేస్ట్ అనేది డిఫరెంట్గా మారిపోతుంది. సో ఏమీ లేనప్పుడే అన్ని రుచులు అనిపిస్తాయి, తినాలనిపిస్తుంది, సమ్ కైండ్ ఆఫ్ అంటూ ఉంటారు కదా పెద్దవాళ్ళు. సో అట్లానే అనమాట. సరుకులన్నీ నిండు అంటే వెజిటేబుల్స్ అన్నీ నిండుకున్నాయి. ఉన్న నాలుగు ఆలుగడ్డలు నాలుగు టమాటాలు వేసి అసలు ఏమీ వేయలేదు, ఉట్టిగా అట్లా మగ్గించి ఉప్పు కారం కలిపినందుకు ఎంత టేస్ట్ ఉందో కూర అయితే.
అండ్ ఇక విషయానికి వస్తే నిమజ్జనాలు అయితే మస్తు జరుగుతున్నాయండి. నా చిన్నప్పుడు ఊరు మొత్తం మీద ఒక ఒకటో రెండో మా అంటే ఒక నాలుగు అనుకోండి, అంతకు మించి నిమజ్జనం అయితే జరగవు. బట్ ఇప్పుడు ఏంటంటే ఈ జనరేషన్లో గల్లీకి వచ్చి ఒకటి రెండు కూడా ఉంటున్నాయి. ఈ గల్లీ మొదలొకటి చివరొకటి అన్నట్టుగా. సో అట్లా అయిపోయింది. ఇంక ఇక్కడ నా దగ్గర కొంచెం పచ్చిమిర్చి పేస్ట్ ఉంటే అది కూడా యాడ్ చేసేసాను. సో అది యాడ్ చేసేసాను కాబట్టి కారం కొంచెం తక్కువగా వేస్తాను అనమాట అట్లా. సో కూర అయితే చాలా బాగా వచ్చిందండి, మంచిగా అనిపించింది. ఇక విషయానికి వస్తే దానికి తోడు ఇంటికి వచ్చి మ్యాండేటరీగా ఇంత అమౌంట్ అని వేసుకొని కూడా కొంతమంది పెడుతూ ఉన్నారనమాట. సో అందరికీ ఇవాళ రేపు ప్రతి ఒక్కళ్ళు వర్క్ చేస్తే, ఇంట్లో ఉన్న ఇద్దరుంటే ఇద్దరు వర్క్ చేస్తేనే కొన్ని కొన్ని ఫ్యామిలీస్ ముందుకెళ్తూ ఉంటాయి. మ్యాండేటరీగా ఇంత అమౌంట్ అని వేసేసి ఫిక్స్ చేసి ఇవ్వండి అంటే అది కొంచెం కరెక్ట్ కాదేమో అని నాకు అనిపిస్తుంది. భక్తి అనేది ప్రేమపూర్వకంగా మనస్ఫూర్తిగా ఇవ్వగలగాలి. అది వంద ఇచ్చినా యాభై ఇచ్చినా అది మన స్తోమత. ఎందుకు అంటే మనం డిమాండ్ చేయడానికి లేదు. ఎవరి ఫైనాన్షియల్ ఇష్యూస్ ఎలా ఉన్నాయో ఎవరికీ తెలీదు. సో అట్లాంటప్పుడు మ్యాండేటరీ చేసి తీసుకోవడం అనేది నాకెందుకో కొంచెం నచ్చలేదు. అందుకని ఈసారి ఎవరు ఏది అడిగినా కానీ నేనైతే నా దగ్గర ఉన్న అమౌంట్ ఏదైతే ఉందో సో నేనైతే ప్రతి ఒక్క అన్నదానానికి అంటే దగ్గరున్న ఒక నాలుగైదు గణేషుల దగ్గరికి అయితే మా పిల్లలు వెళ్తూ ఉంటారు కాబట్టి నేను వెళ్ళినా వెళ్ళకపోయినా సో అందుకని డిసప్పాయింట్ చేయకుండా ఆ గణేష్ దగ్గర ఒక రెండు వందలు, ఈ గణేష్ దగ్గర ఒక వంద, రెండు వందలు అట్లా నా స్తోమత కొద్ది అయితే నేనైతే షేర్ చేశాను అనమాట. ఎందుకు అంటే పిల్లలు మెయిన్గా వెళ్తూ ఉంటారు. సో అట్లా ఊరికే వెళ్ళి తినేసి వచ్చేదానికంటే కనీసం ఆ గణపతికి ఏదన్నా ఒక పూజ వస్తువు ఒక వస్తువు అన్న వస్తుంది కదా అన్నట్టుగా నేనైతే నా అమౌంట్ అయితే షేర్ చేసుకున్నాను. సో అట్లా కాకుండా ఒక్కటే దగ్గర ఒక రెండు మూడు గల్లీలు కలిసి ఒక దగ్గర పెట్టుకున్నా కానీ మనకి అమౌంట్ సరిపోతాయి. ఇప్పుడేమో అట్లా లేదు, గల్లీ గల్లీకి ఉండాలి, మొదలు ఒక గ వినాయకుడు ఉండాలి, గల్లీ చివర ఒక వినాయకుడు ఉండాలి. అట్లా అయిపోయినప్పుడు సిచ్యువేషను చాలా అంటే మిగిలిన వాళ్ళకి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో అదనమాట సంగతి. ఏ నా వరకు వస్తే నాకున్నంతలో నేను ఇస్తా, మొహమాటమే లేదు రూపాయి దగ్గర అయితే. సో మన పరిస్థితి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, మనం ఎంత ఇవ్వగలమో అంతే ఇవ్వాలి. సో అదనమాట సంగతి. ఇంక ఇక్కడ మా బాబు అయితే రెడీ అయిపోయి వచ్చి పూజ చేసేసుకొని గణపైన అయితే తీసేస్తున్నాడు అనమాట. ఒక్కరోజు సరిపోతుంది, ఎందుకంటే నాకు కుదరకనే నేను సండే రోజు పెట్టుకున్నాను. భగవంతుడి దయ వల్ల అన్నీ మంచిగా ఉండి నెక్స్ట్ ఇయర్కి ఆ నాయన ముందుకు నడిపిస్తే త్రీ డేస్ నా పెట్టుకొని గణపయ్యని నిమజ్జనం అయితే చేస్తాం.
ఈ ఇయర్ కాక లాస్ట్ ఇయర్ కాక అంతకుముందు ఇయర్ అయితే త్రీ డేస్ చక్కగా పెట్టుకున్నా నేను. సో అట్లా అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఒకరోజు చాలే అని నైటే పూజ చేసిన తర్వాత ఒక గంట ఆగిన తర్వాత గణపయ్యని అట్లా కదుపుతూ ఉద్వాసన చెప్పేసి మార్నింగ్ లేచి ఇంకా అట్లా మొత్తం పత్రి అదంతా సర్దుకొని ఇక గణపయ్యని అయితే నిమజ్జనం చేసాము. మాకైతే అన్నదానాలు మస్తు అవుతున్నాయి కాబట్టి ఇంట్లో వండుకున్నది మిగలటం, తెల్లారి పొద్దున అది పోపు వేసుకోవడం, మళ్ళీ బాక్సుల కోసం వండుకోవడము, అది బాక్సులో పెట్టంగా కొద్దో గొప్ప మిగిలితే సాయంకాలం తిందామంటే మళ్ళీ సాయంకాలం ఏదో ఒక గణేష్ దగ్గర అన్నదానం జరగడం, పిల్లలు వచ్చి ఆంటీ రండి ఆంటీ పంపించండి ఆంటీ అని చెప్పడము, సో పిల్లలు పిల్లలు మంచిగా వెళ్ళడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అనమాట. ఏదున్నా ఈ నాలుగు రోజులే సందడి కాబట్టి కొంచెం వీడియోస్ కూడా లేట్ అవుతున్నాయి. ఇంకా మా వాడిని అయితే ఒక్క ఫోటోకి పోసి అమ్మ అంటే ఓ చచ్చిపోతున్నాడు ఇక్కడ. సో ఇది వచ్చేసి మంగళవారం రోజు ఈవినింగ్ అనమాట. ఇక్కడ మా ఇంటి దగ్గర ఇంకొక గల్లీలో పెడితే అక్కడ అన్నదానానికి వెళ్ళి ఒక చిన్న క్లిప్ అయితే తీసుకున్నా. ఇదైతే డైరెక్ట్గా ఒకసారి చూడండి. ఇంకొక వినాయకుడి నిమజ్జనం చాలా బాగా జరిగింది, అందుకోసమే చూపిస్తున్నాను మీకు. సో అట్లా నిమజ్జనాలు అయితే చూసేసుకుంటున్నాం మేము. నా చిన్నగా ఉన్నప్పుడైతే మనమే ఎగిరేవాళ్ళం గణపయ్య ముందు. ఇప్పుడు ఎగిరే వాళ్ళకంటే చూసేవాళ్ళు, సెలబ్రేట్ చేసుకోవడము, సో ఇట్లా డ్యాన్స్ ట్రూప్ అనేది వచ్చి ఎగరడము, డ్యాన్స్ వేయడము, ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో మొత్తానికైతే మంచిగా డ్యాన్స్ వేశారు. వీళ్ళ తర్వాత మళ్ళీ వినాయకుడిని పెట్టుకున్న వాళ్ళు కూడా చక్కగా వేశారండి డ్యాన్స్. అస్సలు వేయలేని వాళ్ళు, ఎవ్వరు లేని వాళ్ళకైతే ఇట్లాంటివి మాట్లాడుకుంటే ఇలాంటి వాళ్ళని చక్కగా వచ్చి దేవుడి పాటలకి మంచిగా వేశారు. బోనాల పాటలు, బతుకమ్మ పాటలు మంచిగా వేశారనమాట. బాగా జరిగింది నిమజ్జనం. ఇక మేము కూడా కాసేపు అట్లా చూసి మళ్ళీ మా పిల్లలకి ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి, అందుకోసమే ఒక గంట అనుకుంటా I think so, గంట సేపు అట్లా చూసేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేసి బ్యాక్ టు వర్క్ చేసుకున్న. ఆ రోజు కూడా వీడియో ఎడిటింగ్ చేసుకొని నెక్స్ట్ డేకి అప్లోడ్ చేసినట్టున్నా I think so. ఇంకా అట్లా ట్యూస్డే రోజు అనమాట ఇది ఒక చిన్న క్లిప్ తీసుకున్నా. అప్పటికే లేట్ అయిపోయింది. మళ్ళీ వచ్చి ఇంటికి వచ్చి గోంగూర అంతా ఒలుచుకొని రెడీగా పెట్టుకున్నా, ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ బాక్సులు పెట్టుకోవాలి కాబట్టి లేట్ అయిపోతుంది అని చెప్పేసి. సో అట్లా వినాయకుడి దగ్గర నుంచి వచ్చిన తర్వాత కూడా నా వర్క్ అనేది చేసుకున్నా.
ఎందుకు అంటే ఇక మరి పిల్లలు చూస్తామంటారు, ఈ నాలుగు రోజులే తప్పదు తీసుకెళ్ళాలి. లే వాళ్ళని ప్రత్యేకించి నేనైతే ఎటు తీసుకెళ్ళను, ఎటు తిప్పను. ఈ చిన్న చిన్న వాటికి కూడా ఏం పోతారు అది ఇది అని అన్నాం అనుకోండి, పిల్లల మనసు నొచ్చుకుంటుంది. సో అందరూ ఇప్పుడున్న జనరేషన్తో పోలిస్తే వీళ్ళు తిరగడం, వీళ్ళు వెళ్ళడము, వీకెండ్ వెళ్ళడము, అవుటింగ్స్కి వెళ్ళడం అనేది అస్సలు ఉండదు. కాబట్టి సో ఈ చిన్న చిన్నవి వచ్చినప్పుడు కూడా ఇక మనం మళ్ళీ అన్నాం అనుకోండి, మనకి వర్క్ ఉంది అది ఉంది అని చెప్పేసి పిల్లలు చాలా బాధపడతారు. అందుకోసమే కాసేపు చూపించాను అనమాట తీసుకుపోయి. ఇంకా అట్లా మా ఇంటి దగ్గర అయితే గణేష్ చాలా బాగున్నాడు. అంటే కొంచెం దూరం అనమాట, ఊరికి బొడ్రాయి అని అంటారు కదా, ఆ బొడ్రాయి దగ్గర గణేష్ అనమాట. విలేజ్ కాబట్టి బొడ్రాయిలు ఉంటాయి, సిటీలో అయితే ఉంటాయో ఉండవో నాకు తెలియదు కానీ. సో అట్లా ఇంక ఇక్కడ గణపయ్య చూడండి ఎంత బాగున్నాడో, చక్కగా పెట్టుకొని మంచిగా. I hope అది ఏడో రోజు నిమజ్జనం అనుకుంటా. సో చంద్రగ్రహణము ఉంది కాబట్టి ఏడో రోజు ఐదో రోజు ఈసారి చాలా ఎర్లీగానే తీసేస్తున్నారు. ఆల్మోస్ట్ నిమజ్జనాలు తొందరగానే అయిపోతున్నాయి అనమాట. ఇంక ఇక్కడ పిల్లలైతే దుమ్ము దుమ్ముగా ఎగిరారండి అసలు. కాలేజ్ పిల్లలు, టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్ అట్లా ఉంటారనుకుంటా. వాళ్ళు పక్కకు తప్పుకున్నారో లేదో ఇంకా వీళ్ళు ఎగరడం అయితే స్టార్ట్ చేశారు. సో ఏది ఉన్నా కానీ ఇక ఈ రెండు రోజులే కదా పండగ చేసుకుంటున్నారు పిల్లలైతే. పిల్లల పండగ అని ఉట్టిగా అన్నారు గణపయ్య పండగ వస్తే. ఇంక ఇక్కడేమో అట్లా పెట్టి ఫోటో దిగుతున్నారనమాట. సో మొత్తానికైతే గణేష్ నిమజ్జనాలు చాలా బాగా జరుగుతున్నాయి. మేమైతే మస్తు ఎంజాయ్ చేస్తున్నాము. ఎస్పెషల్లీ నేను మా పిల్లలైతే అన్నదానానికి వెళ్ళడం, గణపయ్యల్ని చూడడం, సాయంకాలం కాసేపు నించొని ఆ సంబరం అంతా చూడడం, ఇంటికి రావడం మనసుకు హాయిగా అనిపిస్తుంది. ఈ రెండు రోజులు మళ్ళీ తర్వాత బోసిపోతూ ఉంటుంది అనమాట. మళ్ళీ యాజ్ యూజువల్ వర్క్, మనకుండే టెన్షన్స్ ఇవన్నీ ఎలాగో ఉంటాయి. సో పోయిన గణపయ్య దగ్గరల్లా మొక్కడం, మంచిగా అన్నదానం చేస్తే తినడం, రావడం, మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ మార్నింగ్ లేచి మా వర్క్ మేము చూసుకుంటూనే ఉన్నాం అనమాట. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత హడావుడి చూడండి, గోంగూర అంతా ఒలిచిపెట్టుకున్నాను కదా, పచ్చడి చేద్దామని చెప్పేసి గబ్బా గబ్బా ఇక నా పని అయితే అసలు ఎట్లా ఉరుకులు తీశానంటే అట్లా ఉరుకులు తీసా ఆ రోజు. సో దానికి తోడు ఏమైందంటే నాకు ఊడ్చడం కొద్దిగా తగ్గింది కదా, ఆ సంగతి నేను మర్చిపోయి పరిగెట్టాను అనమాట. సో అయినా కానీ నాకైతే వర్క్ ఒక పావు గంట ఒక అర్ధ గంట ముందే పని అయిపోయింది, అంత కంగారు పడినా కానీ. సో అట్లా నేను కొంచెం ఇల్లు కూడా సర్దుకున్నాను. అదే నెక్స్ట్ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించింది ఏంటిది అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. సో మరొక మంచి వీడియోతో కలుస్తాను. లక్ష్మీరమణ గోవింద గోవింద. ధన్యవాదాలండి.
మరి ఒక మంచి వీడియోతో కలుస్తాను. ఉంటాను. నమస్తే. Thank you అండి. Thank you so much. నచ్చితే మాత్రం లైక్ చేసి సపోర్ట్ చేయండి, నచ్చితే మాత్రమే, సరేనా? Thank you.